తర్వాత ఏర్పాటు చేసినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో తొలి బడ్జెట్ని రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు ఆరు గ్యారంటీలు అభయహస్తం పథకంలో ఏవైతే వాగ్దానాలు చేయడం జరిగిందో వాటికి సంబంధించినటువంటి కేటాయింపులకు ఎక్కువ నిధులు కేటాయించడం జరిగింది. అలాగే గ్రామీణాభివృద్ధి శాఖ, పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించినటువంటి శాఖకు దాదాపు నలభై వేల కోట్లు, ఇరిగేషన్ శాఖకు అలాగే ఇరవై ఎనిమిది వేల కోట్లు, ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి ఇరవై ఒక్క వేల కోట్లు, విద్యాశాఖకు ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ ఎలక్షన్స్కి ముందు విద్య పైన కానీ వైద్యం పైన కానీ అధికంగా బడ్జెట్లో కేటాయింపులు చేస్తామని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఏదైతే పేర్కొన్నారో దానికి అనుగుణంగానే కేటాయింపులు జరిపారు. గత పది సంవత్సరాల బడ్జెట్తో పోల్చుకుంటే అధికంగానే నిధులు కేటాయించడం జరిగింది. మరి అలాగే ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి నిధులు చూసినట్లయితే యాభై మూడు వేల ఒక వంద తొంభై ఆరు కోట్లను కేటాయించడం జరిగింది. ఈ బడ్జెట్ అనేది వాస్తవిక బడ్జెట్ అని చెప్పేసి ప్రభుత్వ వర్గం నుంచి చెప్తున్నారు. ప్రతిపక్షాలు ఎలాగో విమర్శలు చేస్తాయని చెప్పేసి ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శల్ని లైట్ తీసుకున్నారు. టోటల్గా ఇది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అన్నమాట. సో కేంద్ర ప్రభుత్వము ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఓటాన్ బడ్జెట్ పెట్టారు. సో కేంద్ర ప్రభుత్వం ఓటాన్ బడ్జెట్ పెట్టడం ద్వారా సో రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులు ఏవైతే రావాల్సినవి ఉన్నాయో ఆ నిధులు ఎంతవరకు సమకూరుతాయన్న క్లారిటీ లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఓటాన్ బడ్జెట్కే మొగ్గు చూపినట్టు తెలుస్తుంది. ఎలక్షన్స్ తర్వాత, పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత పూర్తి బడ్జెట్ని ప్రవేశపెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. కేంద్రంలో అయితే ఏ ప్రభుత్వం అయితే అధికారంలోకి వస్తుందో, సో మోదీ గవర్నమెంట్ వచ్చినట్లయితే మోదీ గవర్నమెంట్, అలాగే ఇండియా కూటమి వచ్చినట్లయితే ఇండియా కూటమి, సో ఏ ప్రభుత్వం అయితే అధికారం చేపడుతుందో ఆ ప్రభుత్వం మరొకసారి సంపూర్ణ బడ్జెట్ని ప్రవేశపెడుతుంది. సో ఆ బడ్జెట్లో కేటాయింపులు ఏ ఏ శాఖకు ఎన్ని కోట్లు కేటాయిస్తున్నారు అని చెప్పేసి పూర్తి సమగ్ర నివేదిక ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టు రాష్ట్ర ప్రభుత్వానికి ఏ శాఖకు ఎన్ని నిధులు వస్తాయో తెలుసుకోవడం కోసం వీలవుతుంది. కాబట్టి సో ఇప్పుడు సంపూర్ణ బడ్జెట్ని ప్రవేశపెట్టలేకపోతున్నామని చెప్పేసి ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఈరోజు పేర్కొనడం జరిగింది.
అలాగే గత బడ్జెట్తో పోల్చుకుంటే ఈసారి బడ్జెట్ అలొకేషన్స్ వచ్చేసి దాదాపుగా లాస్ట్ బడ్జెట్ తోటి కంపేర్ చేస్తే ఒక ముప్పై శాతం అనేది బడ్జెట్ కేటాయింపులు తగ్గింపు జరిగింది. సో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అలాగే గొప్పల కోసం బడ్జెట్ని ప్రవేశపెట్టడం లేదు, వాస్తవిక బడ్జెట్ని ప్రవేశపెడుతున్నాము. సో గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను మేము చేయదలుచుకోలేదని చెప్పేసి డిప్యూటీ సీఎం గారు అసెంబ్లీలో ప్రకటన చేయడం జరిగింది. సో ఈ ఓటాన్ బడ్జెట్ అనేది మూడు నెలల పరిమితి కాలానికి ఉంటుంది. ఈ ఫిబ్రవరిలో ఈ మంత్లో ఎప్పుడైనా ఎలక్షన్ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. సో దాదాపు మే వరకు ఎలక్షన్స్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఏప్రిల్ ఎండింగ్ కల్లా అయిపోతూ ఎగ్జా రిజల్ట్స్ వస్తాయి. మే ఫస్ట్ వీక్లో కానీ ఏప్రిల్ లాస్ట్ వీక్లో కానీ కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంట్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ వస్తాయి కాబట్టి సో ఆ తర్వాత మళ్ళీ ప్రవేశపెట్టే బడ్జెట్లో పూర్తి కేటాయింపులు ఏవైతే ఉంటాయో ఆ కేటాయింపులకు తగ్గట్టు రాష్ట్ర ప్రభుత్వం మాడిఫై చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇప్పుడు vote on vote on account vote on budget ఏదైతే ప్రవేశపెట్టడం జరిగిందో అది రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి కోట్ల కేటాయింపులు చేయడం జరిగింది. సో లాస్ట్ బడ్జెట్ చూసినట్లయితే రెండు లక్షల తొంభై వేల కోట్లకు పైగా బడ్జెట్ కేటాయింపులు చేయడం జరిగింది గత బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత first budget vote on account vote on budget పెట్టారు. సో ఇది రెండు ఐదు వేల తొంభై ఒకటి కోట్ల కేటా సో ఇందులో నిధుల వారీగా కేటాయింపులు, శాఖల వారీగా కేటాయింపులు చూసినట్లయితే ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి కేటాయింపులు వచ్చేసి యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్ల కేటాయింపు చేయడం జరిగింది. ఈ అభయాసంలో పదమూడు రకాల అంశాలను పేర్కొనడం జరిగింది ఆరు గ్యారంటీలలో. సో వాటికి అంచనా వేస్తున్నటువంటి వ్యయం మాత్రమే ఇది. అలాగే గ్రామీణ పట్టణాభివృద్ధి శాఖకు నలభై వేల ఎనభై కోట్లను కేటాయించడం జరిగింది. అలాగే సాగునీటి రంగానికి సంబంధించి ఇరిగేషన్ శాఖకు సంబంధించి ఇరవై ఎనిమిది వేల ఇరవై నాలుగు కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. అలాగే ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి కలిపి ఎస్సీ సంక్షేమ శాఖకు వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే విద్యాశాఖకు, సో మనకు మెయిన్గా విద్యాశాఖ చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లను కేటాయింపు చేయడం జరిగిందనమాట. అలాగే వచ్చేసి వ్యవసాయ శాఖ. సో వ్యవసాయ శాఖకు వచ్చేసి పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్లను కేటాయించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి విద్యుత్ డిస్కంలకు సంబంధించినటువంటి శాఖకు పదహారు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లను కేటాయించడం జరిగింది. అలాగే ఎస్టీ సంక్షేమానికి పదమూడు వేల మూడు వందల పదమూడు కోట్లను కేటాయించడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి పురపాలక శాఖకు. సో పురపాలక శాఖకు వచ్చేసి పదకొండు వేల ఆరు వందల తొంభై రెండు కోట్లను కేటాయింపులు చేయడం జరిగింది. అలాగే వైద్యానికి, సో విద్యకు వైద్యానికి కేటాయింపులు ఈ బడ్జెట్లో ఎక్కువగానే ఉన్నాయని చెప్పాలి. సో వైద్యానికి వచ్చేసి పదకొండు వేల ఐదు వందల కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే ఏవైతే మెడికల్ కాలేజీలు ఇప్పుడు కడుతున్నారో సో ఆ మెడికల్ కాలేజీలు ఏవైతే పెండింగ్లు ఉన్నాయో అవన్నీ ఈ సంవత్సరంలో కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి బీసీ సంక్షేమ శాఖకు వచ్చేసి ఎనిమిది వేల కోట్ల నిధులను కేటాయింపు చేయడం జరిగింది. అలాగే గృహ నిర్మాణ రంగానికి వచ్చేసి ఏడు వేల ఏడు వందల నలభై కోట్లు కేటాయింపు చేయడం జరిగింది. సో ఇందులో చూసినట్లయితే భట్టి విక్రమార్క గారు చెప్తూ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయిస్తాము. అంటే ఈ లెక్కన వచ్చేసి నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ఎస్టిమేషన్ స్థలం ఉన్న వాళ్ళకైతేనేమో ఐదు లక్షలు ఇస్తాము, స్థలం లేని వాళ్ళకైతే స్థలంతో పాటు ఐదు లక్షల ఆర్థిక సాయం చేస్తామని చెప్పారు. సో ఇక్కడ కేటాయింపులు చూసినట్లయితే ఏడు వేల ఏడు వందల నలభై కోట్లు మాత్రమే కేటాయించారు. ఇది మరి ఎట్లా అడ్జస్ట్ చేస్తారు అన్నది చూడాలి. ఎందుకంటే ఈ ఏడు వేల ఏడు వందల నలభై కోట్లు అని చెప్పేసి కేవలం thirty to thirty five percent మాత్రమే నిధులు అవుతాయి. సో గవర్నమెంట్ చెప్పిన లెక్క ప్రకారం అయితే దాదాపు నాలుగు లక్షల మందికి ఈ ఇల్లు కట్టించేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి నియోజకవర్గానికి ఐదు లక్షలంటే దాదాపుగా ఇరవై వేల కోట్లు ఖర్చు అవుతుంది. సో కేంద్ర ప్రభుత్వంకి సంబంధించినటువంటి పిఎం ఆవాస్ కింద నిధులు కూడా సర్దుబాటు అవుతాయి. సో దాన్ని కూడా వాడుకుంటాము. అలాగే ఇందిరా నివాస్ కింద ఈ కేటాయింపులు చేయడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి పరిశ్రమల శాఖకు వచ్చేసి రెండు వేల ఐదు వందల నలభై మూడు కోట్ల కేటాయింపులు చేయడం జరిగింది. అట్లాగే ఇప్పుడు ఈ ఆరు గ్యారంటీల్లో పథకంగా భాగంగా గృహజ్యోతికి సో ఈ కరెంటు బిల్లులకు వచ్చేసి ఎస్టిమేషన్స్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు కేటాయింపు చేయడం జరిగింది. రెండు వందల యూనిట్ల వరకు ఏదైతే ఫ్రీగా ఉందో ఆ విద్యుత్తుకు సంబంధించినటువంటి బిల్లులను సో టీఎస్ఎన్ టీఎస్ఎస్ జెన్కోకి ట్రాన్స్కోకి వీళ్ళు చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. కాబట్టి అంచనా వ్యయం మాత్రం రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు వేయడం జరిగింది. అలాగే మైనార్టీ శాఖకు వచ్చేసి రెండు వేల రెండు వందల అరవై రెండు కోట్లను కేటాయించడం జరిగింది.
బీసీ గురుకులాలు ఏవైతే ఉన్నాయో ఆ గురుకులాలకు సొంత భవనాలను నిర్మించుకోవడానికి అనుకూలంగా పదిహేను వందల నలభై ఆరు కోట్లను విడుదల చేస్తాం ఈ ఆర్థిక సంవత్సరంలో అని చెప్పేసి భట్టి విక్రమార్క గారు పేర్కొనడం జరిగిందనమాట. అలాగే ఎస్సీ ఎస్టీ గురుకులాలకు వచ్చేసి పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలను కేటాయింపు చేస్తున్నాం ఈ బడ్జెట్లో అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి మూసీ ప్రక్షాళనకు సంబంధించినటువంటి మూసీ రివర్ డెవలప్మెంట్ అథారిటీకి వెయ్యి కోట్లను కేటాయిస్తూ బడ్జెట్ అలొకేషన్స్ చేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో బాకీ ఉన్నటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో టీఎస్పిఎస్సికి నలభై కోట్ల నిధులు మంజూరు చేస్తున్నామని చెప్పేసి కూడా పేర్కొనడం జరిగిందనమాట. అలాగే.